మా నాన్నగారు మంచం మీద నుంచి లేవలేని పరిస్థితి.
హ్మ్.
మా అమ్మ మా నాన్నగారి కాళ్ళ దగ్గర ఉండి సేవ చేసేది.
హ్మ్.
నేను వాళ్ళ ముందుకే ఎళ్లి, అనవసరంగా మీ దగ్గర పుట్టాను. నేను వేరే దగ్గర ఎవరి దగ్గరైనా పుట్టుంటే బావుండును. ఇంత దరిద్రమైన లైఫ్ నాకిస్తారని అనుకోలేదు. ఇలా ఇలానే అప్పుడు వేసుకునే బట్టలు కూడా నావి కావసల. ఈ షర్టు నాది కాదు, ఈ ప్యాంటు నాది కాదు. మీరసలు నా కోసం ఏం చేశారు?
హ్మ్. హ్మ్.
నన్ను ఏదైనా ఎట్టి చంపేయండి. నేను ఇలాగ బయట అవమానాలు తట్టుకోలేకపోతున్నాను. ఇది అది అని చెప్పి చాలా ఏడ్చాను. అప్పుడు మా నాన్నకి బాలేదు. నేను ఆ విషయాన్ని కూడా అర్థం చేసుకోకుండా వాళ్ళ మొహం ముందే నేను అన్ని మాటలు అనేసేవాడిని. అప్పట్లో దాని వాల్యూ ఏంటో నాకు తెలీదు. ఇప్పుడు తలుచుకున్నప్పుడల్లా అయ్యో! అప్పుడు అన్ని మాటలన్నానా మా పేరెంట్స్‌ని అని చెప్పి చాలా గిల్టీగా ఫీల్, చాలా షేమ్‌గా ఫీల్ అవుతుంటాను నా మీద నేనే.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. అంటే ఈ రోజుల్లో మీలాంటి సిట్యుయేషన్‌లోనే చాలా మంది పిల్లలుండొచ్చు.
<clears throat>
కానీ తల్లిదండ్రుల మనసు అర్థం చేసుకుంటే ఇంకా బావుంటుంది.
హ్మ్. అదే. అర్థం చేసుకోవాలి ఖచ్చితంగా.
యాహ్! అవును. హ్మ్.
నాకైతే తెలియలేదు. మరి మిగిలిన వాళ్ళు మాత్రం నాలా ఉండకూడదని అనుకుంటున్నాను.
ఓకే. నిజంగా ఇది హార్ట్‌ఫుల్‌గా thanks. ఎందుకంటే మీరు రియలైజ్ అయిన ఒపీనియన్ చెప్తున్నారు.
హ్మ్.